Praise the Lord. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, చిన్న వాక్యం ధ్యానం చేసుకుందామా? ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 3వ వచనము. ఆయన మీకు అణుకువ నేర్పెను, మిమ్ము మొదట ఆకలితో బాధించి అటు పిమ్మట మన్నా భోజ్యమును అనుగ్రహించెను. అట్టి భోజనము మీరు గాని మీ పితరులు గాని ఎన్నడూను ఆరగించి ఎరుగరు. నరుడు కేవలము భోజనము వలననే జీవింపజాలడనియు ప్రభువు సెలవిచ్చు ప్రతి వాక్కు వలన కూడా జీవించుననియు తెలియజేయుటకే ఆయన అటుల చేసెను. ప్రియ నా సహోదరి సహోదరులారా, ఒక్కోసారి మనకొచ్చు కష్టములను, మనకొచ్చు బాధలను చూసి మనం, తండ్రి నాకేంటి ఈ శోధన, నాకేంటి ఈ ఆపదలు అని ఎంతో బాధపడుతూ ఉంటాం. అవి మనలో ఉన్న దుర్గుణములను అణుచుటకు, మనలో మార్పు రావటానికి ఆ దేవాది దేవుడు మనకు పెట్టు పరీక్షలు. ఒక్కొక్క సమయంలో భరించలేని బాధ మనల్ని కృంగదీస్తూ ఉంటది. ఒక్కొక్క సమయంలో మనం వెళ్ళే పని మనకి జరగక ఎంతో బాధపడుతూ ఉంటాం. కానీ నా సహోదరి సహోదరుడా, దేవుడు మనకు పెట్టే పరీక్షలు మనం ఎదుర్కోవాలి. ఆనాడు మోషే గారితో ఐగుప్తు దేశము నుండి జనాలను తీసుకుని వెళ్ళేటప్పుడు వారు ప్రతిరోజు ఆకలితో పడుకుంటమే కదా, మాకేంటి బాధ, ఫరో రాజు దగ్గరున్న మా కడుపు నిండా పెట్టేవాడు మూడు పూట్లని వారు మాట్లాడినప్పుడు దేవుడు వారి పితరులు కూడా తిననటువంటి ఆహారమును దయచేశాడు. వారిలో ఉన్న దుర్గుణములను అణచడానికి దేవుడు ఆకలితో వారిని బాధించాడు. అణుకువ నేర్పడానికి ఆకలితో బాధించాడు. మనలో కూడా చెడు దుర్గుణములు, చెడు ఆలోచనలు, చెడు తలంపులు అనేకమైనటువంటివి దాగి ఉన్నాయి. వాటిని వదులుకోవడానికి దేవుడు మనలను ఒక్కొక్కసారి భయంకరమైనటువంటి శోధనలకు, బాధలకు గురి చేస్తూ ఉంటాడు. ప్రియన సహోదరి సహోదరుడా, మన మనస్సులో ఏ ఆలోచనలు ఉన్నవో బయట వారికి తెలియదు. కానీ హృదయాంతరంగములను ఎరిగిన దేవుడు కదా. మనం బయటికి చెప్పకపోయినా ఆయనకు తెలీదా? మన హృదయాలు ఎరిగిన దేవుడు కదా. ఇదిగో నాలో ఏ చెడు ఉందో మీకు తెలియదు, మీలో ఏ ఆలోచనలు ఉన్నావో నాకు తెలియదు. కాబట్టి ఆయన ప్రతి మనస్సును, ప్రతి హృదయాన్ని తెలుసుకున్న దేవుడు, తెలుసుకునే దేవుడు. ఆ ఆలోచనలను మార్చడానికి, చెడు ఉద్దేశములను సరిచేయడానికి, పాపమును తీసివేయడానికి మనలను ఒక్కొక్కసారి అతి భయంకరమైన కష్టాలలో పడవేయుచుంటాడు. ప్రియ నా సహోదరి సహోదరుడా, ఈ కష్టాలను, ఈ బాధలను ఎదుర్కొనడానికి ఒకటే మార్గం, ప్రార్థన. ఆయన ముందు మోకరించి, దేవా, ఇదిగో నాలో ఎంతో భయంకరమైనటువంటి తలంపులున్నవి, నేను పాపము చేశానయ్యా, నన్ను క్షమించు, ఇక మీదట నేను ఇటువంటి తప్పు చెయ్యను, ఇదిగో నాకు వచ్చిన ఈ కష్టాన్ని నా నుంచి తీసివేయి అని మనం ప్రార్థిస్తే మరుక్షణం మన కష్టం, మన బాధ తొలగిపోద్ది. ప్రియ నా సహోదరి సహోదరుడా, మనం ఆహారము వలననే కాదు, ఆయన నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన కూడా బ్రతకగలం. మనం ఆహారం తింటేనే బ్రతుకుతున్నామా? కాదు. ఆయన మనల్ని దీవించాడు, మనల్ని జీవించమని చెప్పాడు ఆయన. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మనలో ఉన్న దుర్గుణములను వదిలిపెట్టి, మనలో ఉన్న చెడు ఆలోచనలను తీసివేసి, మనలో ఉన్న పాపమును విడిచిపెట్టి ఆయన వైపు తిరుగుదాం. ఆయన మాట విందాం. ఆయన మాటలు వింటే, ఆయన వాక్యమును అనుసరిస్తే, ఆయన దారిలోకి మనం వెళితే నిత్య జీవితం మనకి ఆయన ప్రసాదిస్తాడు. ప్రియ నా సహోదరుడా, మనం నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి మనం ఒక్కసారి ఆలోచన చేసి మన మనస్సులను, మన దేహమును ఆయనకు సమర్పించి, దేవా, నేను ఆహారం వలనే కాదయ్యా, నీ వాక్కు వలన కూడా జీవించగలను అని ఆయనకు మాట ఇచ్చి ముందుకు సాగుదాము. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.